Hi అండి, welcome to S S K Farm Vlogs. నేను మీ సాయి పటేల్. ఈరోజు మనం ప్రస్తుత జిల్లా గంగాధర మండల్ అలాగే ఉన్ననపల్లి గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు దాదాపు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి నాటుకోళ్ళ పెంపకం చేస్తున్న షెడ్లో మనం ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవన్నీ బ్రీడింగ్ కోళ్ళు అండి. ఈ బ్రీడింగ్ కోళ్ళు అని అంటే ఇవి ఎలా అని అంటే ఇప్పుడు ఇందులో బ్రీడింగ్ కోళ్ళు అంటే ఇలా పుంజులు ఉంటాయి, పెట్టెలు ఉంటాయి. ఈ బ్రీడింగ్ అని అంటే దాదాపు ఒక బ్రీడింగ్ పెట్ట వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు గుడ్ల దాకా పెడుతుంది. అలాగే ఈ మనకు దాదాపు ఇప్పుడు మన బయట మార్కెట్లో చూసుకున్నట్టయితే కేజీకి ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్తుంది. అలాగే ఈ బైలర్ కోడికి చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అనే ఉంటుంది. ఇది వీటి పెంచడం వల్ల చాలా వరకు లాభాలు ఉన్నాయని రైతు చెప్తున్నాడు. అలాగే దీనికి దానికి దీనికి పెట్టుబడి కానివ్వండి ఎంత అయిందని రైతును అడిగితే మాత్రం ఈ షెడ్ను చూసుకున్నట్టయితే ఈ షెడ్ అయితే అంతకుముందు వాళ్ళకు ఈ షెడ్ ఏర్పాటు చేసుకున్నానని చెప్తున్నాడు. ఈ బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ వచ్చి చాలా వరకు అప్పుడు ఈ బైలర్ కోళ్ళు అనేది చాలా వరకు లాస్ అయినానని చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఎప్పుడైతే ఈ బర్డ్ ఫ్లూ అనేది వీటి కూడా వస్తుంది, కానీ ఇవి లోకల్ కాబట్టి ఇవి నాటుకోళ్ళు అనేది తట్టుకుంటుంది. దీనికి పెట్టుబడి వచ్చేసి దీనికి వచ్చి ఒక పిల్లకు వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పిల్లకు పడిందని చెప్తున్నాడు. మొన్న రీసెంట్గా ఒక సీజన్లోనే రీ ఒక సీజన్లోనే దాదాపు ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోళ్ళ దాకా అమ్మినా అని చెప్తున్నాడు. అలాగే చూసుకున్నట్టయితే ఒక కేజీకి ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నా అంటే నార్మల్గా ఒక కోడి అనేది కిలోన్నర ఉంటుంది, రెండు కిలోలు ఉంటుంది, మూడు కిలోలు ఉంటుంది. మనం యావరేజ్గా ఒక కోడికి అనేది కిలోన్నర నుంచి రెండు కిలోలు అంటే ఒక కోడికి మనం వెయ్యి రూపాయలు వేసుకున్నా దాదాపు ఒక వంద కోళ్ళకని ఎనభై, అలాగే ఒక ఐదు వందల కోడికి యావరేజ్ చూసుకున్న మనకు ఫైవ్ ల్యాక్స్ దాకా ఒక సిక్స్ మంత్స్కి మన పెట్టిన పెట్టుబడి కాక మనకు ఒక టూ ల్యాక్స్ దాకా మిగిలింది మిలిగిందని చెప్తున్నాడు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మన షెడ్ అయితే పర్మనెంట్ అండి, మళ్ళీ మళ్ళీ అయితే మనం షెడ్ అయితే వేయలేం. అలాగే ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే ఈ కోళ్ళు అనేది మనం సపరేట్ సపరేట్గా బ్యాచ్ల వైజ్గా చేంజ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి మొత్తం ఆటో ఆటోమేటిక్గా వాటర్ కానివ్వండి, ఈ కింద గ్రే లాగా ఉంచుకున్నాడు. ఎందుకనంటే ఇప్పుడు ఆ గచ్చు ఉండడం వల్ల ఒక క్లీనింగ్ కానివ్వండి, ఇవి కోళ్ళు అనేది నడిచి నడిచి కాళ్ళకు అనేది నొప్పి పెడుతుంది కాబట్టి ఇలా ఉంటే న్యాచురల్గా ఇప్పుడు ఇది న్యాచురల్గా పెంచుతున్నాడు అండి. ఇప్పుడు దాన కానివ్వండి, ఇందులో ఈ మట్టిలో ఇట్లా తవ్వుకుంటూ తినడం కానివ్వండి, ఇక అంటే ఒక బయట ఒక ప్రకృతిలో కోడి అనేది ఎలా పెరుగుతుందో అలా పెంచిండు. ఇలా దీనికైతే చాలా మంచి డిమాండ్ ఉందని చెప్తున్నాడు. దీని వరకు చాలా వరకు మన నాటుకోళ్ళు, మన పందెం కోళ్ళు, అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కడక్నాథ్ కోళ్ళు, ఇలాంటి ఒక రెండు మూడు రకాల జాతులను ఎంచుకొని దాదాపు మంచి ఈల్డింగు అలాగే మంచి దిగుబడి వస్తుందని రైతు చెప్తున్నాడు. మరెన్నో ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నేను మీ సాయి పటేల్.